అందరికి నమస్కారం ఈరోజు ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ మహాకూటమి అధికారం చేపట్టి సంవత్సరం రోజులు కా కావస్తుంది ఈ సంవత్సరం రోజుల్లో మాతో తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు ఈనాటి ముఖ్యమంత్రి గవర్నీలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ పథకంలో ఇచ్చినటువంటి హామీలను అనేక హామీలను ఈ సంవత్సరం రోజుల్లో అమలు చేయడం జరిగింది తెలియజేసుకుంటున్నా అప్పుల్లో ఉన్న రాష్ట్రంలో కూడా సంక్షేమ పథకాలను అమలు చేసిన ఘనత మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిది మా కూటమి ప్రభుత్వాన్ని తెలియజేసుకుంటున్నా ఆ రోజు ఎన్నికల్లో సూపర్ సిక్స్ లో ఏ హామీలు ఇచ్చారో ఆ హామీలని కూడా అమలు చేసే దాంట్లో ముందుకు వెళ్తున్నారని చెప్పి కూడా తెలియజేస్తున్నా డిఎస్సి అమలు చేస్తామని చెప్పి ఈరోజు ఉపాధ్యాయ పోస్టు వర్తీకి డిఎస్సి డిఎస్సి కి నోటిఫికేషన్ ప్రభుత్వం కూడా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అని చెప్పి తెలియజేసుకుంటున్నాం అలాగే గత ప్రభుత్వం చేసినటువంటి అన్న క్యాంటీన్లను పునః ప్రారంభించి ఈరోజు ప్రతి మున్సిపల్ హెడ్ క్వార్టర్ అలాగే నియోజకవర్గ హెడ్ క్వార్టర్ అన్న అన్లాక్ క్యాంటీన్ల ద్వారా పేద ప్రజలకు ఐదు రూపాయలకే తల్లికి వందడం కింద ఈరోజు ప్రతి ఇంట్లో చదివే ప్రతి ఆడబిడ్డకు పదిహేను వేల రూపాయలు ఇస్తా అని చెప్పి హామీని కూడా మా ముఖ్యమంత్రి గారు రాష్ట్రం ఎన్నికల కోట్ల అప్పుల్లో ఉన్న రాష్ట్రం ఖజానా బాగలేకపోయినా కూడా ఈ చంద్రబాబు నాయుడు గారు ఈరోజు తల్లికి వందనం కార్యక్రమాన్ని పన్నెండో తారీఖు నుంచి అంటే స్కూల్స్ పునః ప్రారంభం కా కాగానే ప్రతి బిడ్డకు కూడా పదిహేను వేల రూపాయలు ఇచ్చిన మాట ప్రకారం తల్లికి వందనం కార్యక్రమాన్ని కూడా మేము అమలు చేయబోతున్నాం అని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా అలాగే ఈరోజు మహిళలకు ఈరోజు బస్సుల్లో ఉచితంగా ప్రయాణించే బస్సు కూడా కల్పిస్తామని చెప్పి ఇచ్చిన హామీలు కూడా రేపు ఆగస్టు పదిహేను తారీఖు స్వతంత్రం వచ్చిన రోజు ఆగస్టు పదిహేను తారీఖు నుంచి మహిళలకు బస్సులో ఉచిత ప్రయాణాన్ని కూడా ఇచ్చేదానికి రోజు రూపకల్పన చేశారని చెప్పి కూడా తెలియచుకుంటున్నా ఇన్ని రకాల సంక్షేమ పథకాలు గతంలో ఎప్పుడు జరగలేదని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాను ఈరోజు రాజధానిలో అమరావతిలో దాదాపు పదిహేను వేల కోట్ల రూపాయలతో రాజధాని పనులు పనుల నిర్మాణ పనులు జరుగుతున్నాయంటే అది మన కూటమి ప్రభుత్వానికి మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిది మా యువ నాయకులు నారా లోకేష్ బాబు గారు తెలుసుకుంటున్నా పోలవరం ప్రాజెక్టు రెండు వేల ఇరవై ఏడుకి పూర్తి చేస్తా అని చెప్పి కూడా మా బాబు గారు హామీ ఉండడం తెలుసుకుంటున్నా అలాగే విశాఖ రైల్వే జోన్ గాని కడప స్టీల్ ప్లాంట్ గాని అనేక రకాల పరిశ్రమలు ఈ రాష్ట్రానికి ఒక్క సంవత్సరంలో తొమ్మిది పాయింట్ ఐదు లక్షల కోట్ల రూపాయలతో పెట్టుబడులు రాబట్టారంటే మా యువనాయకులు నారా లోకేష్ బాబు గారు మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు యొక్క కృషి ఫలితమే దాదాపు తొమ్మిది పాయింట్ ఐదు లక్షల కోట్ల రూపాయలతో సంవత్సరంలోనే ఈ రాష్ట్రానికి పెట్టుబడులు కూడా రాబోతున్నాయని చెప్పి కూడా తెలుసుకుంటూ ఇరవై లక్షల ఉద్యోగాలు వచ్చేదానికి అవకాశం కూడా చేకూర్చారని చెప్పి నేను తెలుసుకుంటున్నా ఇన్ని రకాల సంక్షేమ పథకాలు అమలు చేస్తూ రాష్ట్రాన్ని అప్పుల్లో ఉన్న రాష్ట్రాన్ని ఈరోజు అధిగమించి ఈ రాష్ట్రాన్ని సంక్షేమం పక్క అభివృద్ధి పక్క పరిశ్రామికంగా ఒక పక్క వ్యవసాయంగా ఒక పక్క ప్రాజెక్టుల పరంగా ఒక పక్క ముందు తీసుకెళ్తుంటే ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష జగన్మోహన్ రెడ్డి ఇది ప్రభుత్వం పైన అవాకులు చవాకులు పెరగడం ఏమాత్రం కూడా సమావేశం కాదు మన విద్రోహ దిన ఉంటారు వెన్నుపోటు తిన ఉంటారు ఎవరు వెన్నుపోటు వాళ్ళు ఇది జగన్మోహన్ రెడ్డి తల్లిని చెల్లిని వెన్నుపోటు పొడిచారు అలాగే సొంత బాబాయిని గొడ్డలతో చంపించారు ఈ వెన్నుపోట్లు కావా మీరా వెన్నుపోటు చేసేది చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి నేను తెలియసుకుంటున్నా చంద్రబాబు నాయుడు గారికి వెన్నుపోటు రైజం ఉంటే ఈ రోజు నాలుగోసారి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కాగలరా అని చెప్పి తెలియజేసుకుంటున్నా సమైక్య రాష్ట్రానికి రెండు సార్లు ముఖ్యమంత్రిగా పనిచేశారు ఈ రోజు మన కొత్తగా ఏర్పడిన ఆంధ్ర రాష్ట్రానికి రెండు సార్లు ముఖ్యమంత్రిగా నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయ్యారంటే వెన్నుపోటు ప్రజలు చంద్రబాబు నాయుడు గారిని రోజు ఆదరిస్తారా అని చెప్పి కూడా మేము ప్రశ్నిస్తున్నాం ఎవరు వెన్నుపోటు రాజకీయాలు చేసేది ఎవరు సంక్షేమం చేసేది ఎవరు విజన్ల నాయకులు ప్రజలకు తెలుసు అని చెప్పి కూడా మనం చేసుకుంటూ ఇకపోతే మనం చూస్తున్నాం రెండు మూడు నాలుగు రోజుల నుంచి ఈ రోజు ఒక జర్నలిస్ట్ గోపి శ్రీనివాసరావు గారు ఆ కొమ శ్రీనివాసుల్ని ఏమైనా నుంచి మాట్లాడాలని అర్థం కావాల మహిళల గురించి రాజధాని గురించి అసభ్యంగా మాట్లాడినారు రాజధాని గురించి ఆ అసభ్య పదజాలం వాడటం చాలా తప్పు జర్నలిస్ట్ జర్నలిస్ట్ చెప్పుకోడానికి కూడా ఆయన అర్థం లేదు ఈ రోజు అమరావతిని ఏ విధంగా అయినా సరే ప్రక్షలు పట్టించాలని రాజధాని మీద ఉన్న ఒక ద్వేషంతో ఒక చెడు ఉద్దేశంతో ఈ రోజు ఆయన ఆ విధంగా పలితే ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గాని వాళ్ళ మనుషులు కానీ ఎందుకు మీరు ప్రశ్నించడం అని చెప్పి కూడా ప్రశ్నిస్తున్నాం ఈ రోజు దాదాపు ఈ రాష్ట్రంలో యాభై పోలీస్ స్టేషన్లో అతని మీద కేసు నమోదు చెప్పి ఫిర్యాదులు కూడా వచ్చాయి ఆయన అరెస్ట్ చేయడం జరిగింది తెలియజేసుకుంటున్నా ఇట్లాంటి వ్యక్తులు మేము జర్నలిస్ట్ అని చెప్పుకుంటే జర్నలిజ్ సిగ్గు చేయడం అని చెప్పి కూడా తెలియజేసుకుంటూ అతన్ని కఠినంగా శిక్షించాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి తెలియజేసుకుంటూ అమరావతి రైతులు నాలుగు సంవత్సరాల రాజధాని కోసం మహిళలు పురుషులు తేడా లేకుండా వాళ్ళు చేసిన పోరాటం అందరికీ రాష్ట్ర ప్రజలందరికీ తెలిసి చెప్పి